సార్, అలాగనే ఇప్పుడు సిటీ అంటే ఏంటి, ఎంఆర్ఐ అంటే ఏంటి, ఈ రెండింటికి డిఫరెన్స్ కొంచెం వివరిస్తారా?
సిటీ స్కాన్ అనేది అడ్వాన్స్డ్ ఎక్స్రే, అంటే ఎక్స్రేనే త్రీ డైమెన్షనల్ వ్యూలో చూస్తున్నప్పుడు సిటీ స్కాన్ అంటామండి.
ఓకే.
సిటీ స్కాన్ అనేది తక్కువ సందర్భాల్లో యూజ్ చేస్తాం, ఓన్లీ ఫ్రాక్చర్ అయినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోనే యూజ్ చేస్తాం. ఈ డిఫరెన్స్ మనకు తెలియడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, సిటీ స్కాన్ అనేది రేడియేషన్, అంటే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ అవనివ్వండి, లేకపోతే ఒక ప్లాన్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్న లేడీస్ అవనివ్వండి, లేకపోతే చిన్నపిల్లలు అవనివ్వండి, వీళ్ళల్లో సిటీ స్కాన్ అనేది తక్కువగా అడ్వైజ్ చేస్తాం.
ఓకే. అచ్చా.
Because C T scan is radiation, but M R I అనేది రేడియేషన్ కాదు.
Okay.
ఎంఆర్ఐ అంటే పేరులోనే మ్యాగ్నెటిక్ రేడియేషన్ ఇమేజింగ్ అని ఉంటుంది.
ఓకే.
సో ఒక మెషిన్లో ఒక మ్యాగ్నెట్ ఉంటుంది, మన బాడీలో ఉన్న హైడ్రోజన్ అయాన్స్ వాటర్ వల్ల మనకు ఒక ఇమేజ్ వస్తుంది అనమాట. సో ఎంఆర్ఐ అనేది కంప్లీట్లీ సేఫ్.
ఓకే.
చాలామంది ఏంటంటే ఎంఆర్ఐ చేయించుకోమంటే ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ సిటీ స్కాన్కి ఎంఆర్ఐ స్కాన్కి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
ఓకే.
కోవిడ్లో ఏం జరిగిందంటే సిటీ స్కాన్ అనేది చేయించాం, అంటే ఊపిరితిత్తుల్లో కొరాయిడ్ స్కోర్ అని, ఊపిరితిత్తులు ఎంత ఇన్వాల్వ్ అయినాయి అని చెప్పి సిటీ స్కాన్ అనేది చాలా ఎక్కువగా యూజ్ చేశారనమాట.
ఓ.
ఆ సిటీ స్కాన్ అనేది రేడియేషన్, దాన్ని ఎంఆర్ఐతో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
ఓ. అచ్చా.
ఎంఆర్ఐ అనేది కంప్లీట్లీ సేఫ్.
ఓకే.
సో దానివల్ల రేడియేషన్ అనేది ఉండదు. ప్రెగ్నెంట్ ఉమెన్ అవ్వనివ్వండి, లేకపోతే చిన్నపిల్లలు అవ్వనివ్వండి, ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా కంఫర్టబుల్గా రేడియేషన్ అనే భయ లేకుండా ఎంఆర్ఐ అనేది చేయించుకోవచ్చు.
అచ్చా అచ్చా. ఓకే.
సో ఆ డిఫరెన్స్ అనేది కొంచెం ఐ అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎంఆర్ఐ అంటే రేడియేషన్ అనుకుంటారు, ఎంఆర్ఐ రేడియేషన్ కాదు.
ఓకే.